కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. మరి ఆయుర్వేదంలో మనం చూసుకున్నట్లయితే వాత పిత్త కఫ దోషాలు అంటూ ఉంటారు కదా. మరి ఈరోజు మనం వాత దోషం వల్ల కలిగే నష్టాలు ఏంటి, దానివల్ల దాని నుంచి ఎలా బయటపడవచ్చు, ఈ విషయం గురించి మాట్లాడతాము. నమస్తే సార్.
నమస్తే.
సో శరీరంలో అంటే వాత ప్రభావ శరీరుల అలానే కదా మనం అంటాము. సో వాతం ఎక్కువ అవ్వడం వల్ల ఎలాంటి చేంజెస్ అనేవి మన బాడీలో జరుగుతూ ఉంటాయి? ఈ చలికాలం లేదా రిలేటెడ్ ఉంటుందా వాత దోషం పెరిగే అవకాశాలు?
ఓకే అమ్మా, మన శరీరంలో బయో ప్రిన్సిపల్ మెకానిజం అని చెప్పి జరుగుతుంటుందమ్మా. సో వాతము, పిత్తము, శ్లేష్మము, దీన్నే కఫం అంటారు. సో ఈ మూడు దోషాలు శరీరంలో తమ తమ కర్తవ్యాన్ని, తమ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తుంటే మన దేహము, మనస్సు ఆరోగ్యవంతంగా ఉంటుందమ్మా.
ఓకే.
ఈ మూడు దోషాల్లో ఏది హెచ్చు తగ్గులైనా దాని యొక్క ప్రభావము మన దేహం మీద పడుతుంటుంది, మనస్సు మీద పడుతుంది, దాని లక్షణాలు కూడా, దాని యొక్క ప్రభావం వల్ల లక్షణాలు కూడా కలుగుతుంటాయమ్మా. సో వాతదోషము ఎక్కువైపోయినా ప్రభావం ఇబ్బందులు ఎదురవుతాయి, పిత్తదోషం ఎక్కువైనా ఇబ్బందులు ఎదురవుతాయి, శ్లేష్మ దోషం ఎక్కువైనా ఇబ్బందులు ఎదురవుతాయి. కొంతమందిలో రెండు దోషాలు కూడా పెరిగిపోతుంటాయమ్మా. వాతము పిత్తము కొంతమందిలో, వాతము శ్లేష్మము కొంతమందిలో, వాతము శ్లేష్మము కొంతమందిలో, పిత్తము శ్లేష్మము కొంతమందిలో, కొంతమందిలో ఈ మూడు దోషాలు పెరిగిపోవడం, ఇలా రకరకాలు జరుగుతుంటాయమ్మా.
ఓకే.
సో ఈ యొక్క చలి వాతావరణంలో వాత దోషం మరీ విపరీతంగా పెరిగిపోతుంటుందమ్మా. చలి వాతావరణంలో వాత దోషం పెరిగిపోతుంది. అదేవిధంగా ఇంచుమించు 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో కూడా వాత దోషం పెరిగిపోతుంటుంది. అందుకే మీరు బాగా గమనించండి, చలికాలంలో నొప్పులు ఎక్కువగా వస్తుంటాయి. ఆల్రెడీ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకంటే మరింత విజృంభించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది.
అవును.
సో వాతదోషం పెరిగిపోవడం వల్ల అది జరుగుతుంటుంది. సో అట్లే 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో మరి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నొప్పులతో బాధపడుతుంటారమ్మా. తలనొప్పిని, మెడ నొప్పిని, మోకాళ్ళ నొప్పిని, భుజం నొప్పిని, పిక్కల నొప్పిని, what not else అమ్మా, ఏదో ఒక నొప్పులతో 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, వయస్సు ఉన్నటువంటి వాళ్ళు బాధపడుతుంటారు. సో వీళ్ళకి ఏంటంటే వాళ్ళకు వయస్సు రీత్యా వయోజనితం వల్ల, వయస్సు వల్ల వాళ్ళ దేహంలో వాతదోషం ప్రకోపించడం వల్లనే ఆ యొక్క లక్షణాలు కలుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఈ సీజన్లో ఈ వాతదోషం పెరిగిపోతుంది. ఎందుకంటే ఈ శీతల ప్రభావం వల్ల లోపల మరి కొన్ని రకాలైనటువంటి మార్పులు జరిగి దేహంలో వాత దోషం పెరిగిపోవడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత కొన్ని లక్షణాలు వస్తుంటాయమ్మా. అంటే ఈ కాలంలో కూడా, ఈ సందర్భాల్లో కూడా మరి ఈ చిన్న చిన్న జాయింట్స్ నొప్పులు ఉండడము, తలనొప్పిగా ఉండడము, మెడ నొప్పిగా ఉండడము, భుజం నొప్పిగా ఉండడము, అదేవిధంగా వెన్ను నొప్పిగా ఉండడము, వీపు నొప్పిగా ఉండడము, అట్లే తర్వాత ఈ కాళ్ళ నొప్పులు ఉండడము, రకరకాలమ్మా నొప్పి మన దేహంలో ఉందంటే వాతం ప్రకోపించింది అనేటువంటి అర్థం అమ్మా. ఇప్పుడు కడుపులో నొప్పి వాత ప్రకోపం వల్ల జరుగుతుంది, మోకాళ్ళ నొప్పి వాత ప్రకోపం వల్ల జరుగుతుంది.
ఓకే.
సో వాతం ప్రకోపిస్తే దాని యొక్క ప్రభావం మనకు నొప్పి రూపంలో తెలియజేస్తుంటుంది.
ఓకే.
ఎప్పుడైతే వాత దోషాన్ని తగ్గిస్తామో అప్పుడు ఆటోమేటిక్గా నొప్పి తగ్గిపోతుంది. సో వాత దోషం తగ్గించగలిగితే ఆహారం ద్వారా మనం వాత దోషాన్ని తగ్గించుకోవచ్చు, విహారం ద్వారా వాత దోషాన్ని తగ్గించుకోవచ్చు, కొన్ని రకాలైన ఔషధాల ద్వారా కూడా వాత దోషాన్ని తగ్గించుకోవచ్చు అమ్మా.
తగ్గించుకోవచ్చు. ఓకే.
సో మరి వాత దోషాన్ని తగ్గించుకోవాలంటే ఆహారపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే అమ్మా, చల్లటి పదార్థాలు తీసుకోకూడదు ముఖ్యంగా. అదేవిధంగా ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచిన తీసిన బయటికి తీసిన వెంటనే తీసుకోకుండా ఉండాలి.
ఓకే.
అదేవిధంగా మరి ఆహారం తిన్న వెంటనే నిద్రపోకుండా ఉండాలి. రాత్రిపూట పెందరాడే ఆహారం తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క దుంపకూరలు ఎక్కువగా వాడకుండా ఉండాలి. ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వాత దోషం పెరగకుండా ఉంటుంది. దీంతోపాటు మరి ఈ ముఖ్యంగా ఈ చలికాలం ఇలాంటి సందర్భాల్లో గోరువెచ్చని నీళ్ళు కానీ కాచలార్చిన నీళ్లు కానీ తాగడం చాలా చాలా మంచిదన్నమాట. ఈ ఫ్రిడ్జ్ వాటర్ కానీ, కోల్డ్ వాటర్ కానీ, ఐస్ వాటర్ కానీ ఇలాంటివి తాగడం మంచిదే కదమ్మా. ఇలాంటి వాళ్ళకి వాత దోషం పెరిగిపోయి నొప్పులు మరీ ఎక్కువైపోతాయి.
ఓకే.
అదేవిధంగా మరి ఏసీ ఎక్స్పోజర్ కూడా చాలామందికి జరుగుతుంటుందమ్మా. వీలైనంత వరకు ఎంత తక్కువలో ఆ ఏసీకి ఎక్స్పోజ్ అయితే అంత మంచిదమ్మా అలాంటి వాళ్ళు కూడా. సో దీనికి తోడు ఆహారంలో కూడా మరి వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా వెల్లుల్లి కనీసం వారంలో ఒకసారి రెండుసార్లు వెల్లుల్లి వాడుకోవడం వల్ల, అదేవిధంగా అల్లం ఏదో ఒక రూపంలో అల్లం వాడుకోవడం వల్ల, పుదీనా వాడుకోవడం వల్ల, ఇలాంటివి ఆహార పదార్థాలు వంటకాల రూపంలో ఏదో ఒక పదార్థాల రూపం పద్ధతిలో వాడుకోవడం వల్ల వాతదోషం పెరగకుండా ఉంటుందమ్మా.
ఓకే. ఓకే.
అట్లే విహారపరంగా ఆలోచించినట్లయితే ఏదో ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్కిమ్మింగ్ కానీ, సైక్లింగ్ కానీ ఏదో ఒక ఎక్సర్సైజ్ వారంలో కనీసం 5 రోజుల పాటు మినిమం హాఫ్ అన్ అవర్ అయినా చేసేది అలవాటు చేసుకోవాలమ్మా.
చేస్తూ ఉండాలి. అవును.
ఎప్పుడు వీలుంటే అప్పుడమ్మా, ఉదయం కానీ సాయంత్రం కానీ వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటప్పుడు కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా వాతదోషం తగ్గేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది.
ఓకే.
దీనికి తోడు మరి చాలామంది ఏమంటే ఈ యొక్క టిప్ కోసం ఎదురు చూస్తుంటారమ్మా, ఇవన్నీ మాకెందుకు డాక్టర్ గారు, మాకు ఈ సమస్య అంతే కదమ్మా.
టిప్ చెప్పండి.
సో మనం ఎంత చెప్పినా దీనికంటే కూడా చాలామంది ఎదురు చూస్తుంటారు కాబట్టి నేను టిప్ కూడా చెప్తానమ్మా.
ఓకే.
సో మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా.
వాము.
వాము వాతాన్ని తగ్గించేటువంటి వాటిలో అగ్రగామిగా పనిచేస్తుందమ్మా.
అవును.
సో ఉదరంలో వాత సంచితమయ్యి వాత ప్రకోపించడం వల్ల కలిగే నొప్పులు కానీ, దేహంలో లోపలి భాగంలో ఎక్కడ వాతదోషం ప్రకోపించిన నొప్పులు కలుగజేసినా, అదేవిధంగా ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పి ఇలాంటి నొప్పులు కలిగినా ఎక్కడ నొప్పులున్నా ఈ యొక్క వాము చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
దీన్నే ఓము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అన్నమాట. ఈ యొక్క వామును వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక 100 గ్రాములు తీసుకోవాలమ్మా. ఇందులో శొంఠి, శోధించేటువంటి శొంఠి కూడా ఈ యొక్క వాతాన్ని తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో శొంఠి చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. సో వాము చూర్ణం 100 గ్రాములు అయితే శొంఠి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. దీనికి తోడు మరి వావిలి ఆకు చూర్ణం అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో వావిలి ఆకు చూర్ణం, దీన్ని నిర్గుండి చూర్ణం అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. నేను గత కొన్ని వీడియోలో కూడా ఈ యొక్క నిర్గుండి గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ వాతాన్ని తగ్గించేటువంటి వాటిలో నిర్గుండి లేదా వావిలి అనేది కూడా చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మొక్కమ్మ ఇది. సో వాత దోషాల్లో వాత దోషాన్ని హరింపజేసేదానికి మరి ఆయుర్వేద వైద్యులు ఎక్కువగా వాడతారమ్మా నిర్గుండిని. సో ఆ నిర్గుండి, ఆ వావిలాకు చూర్ణాన్ని ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి. అంటే 100 గ్రాములు వాము చూర్ణం అయితే ఒక 50 గ్రాములు శొంఠి చూర్ణము, 25 గ్రాములు వావిలాకు చూర్ణము, ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి పావు చెంచా పొడిమా. సో తగినంత తేనెతో కానీ, నీళ్లతో కానీ, లేకపోతే పాలతో కానీ ఏదో ఒక పద్ధతిలో తీసుకోవడం వల్ల ఎలాంటి రకమైనటువంటి ఈ యొక్క వాతదోషం వల్ల కలిగినటువంటి ఈ యొక్క నొప్పులైనా తగ్గిపోతాయమ్మా. సో అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ యొక్క ఔషధం వల్ల ఉండవు.
ఓకే సార్, ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నవి రెడీమేడ్గా తెచ్చుకొని వాడుకోవాలన్నప్పుడు ఏవి సజెస్ట్ చేస్తారు మీరు?
సో రాస్న వాతహారణం శ్రేష్టం అని చెప్పేసి ఆయుర్వేద మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. రాస్న అంటే మనం తాగేటువంటి రాసన కదమ్మా. జనరల్గా ఎక్కడికైనా పోయినప్పుడు రాసన రాసన అని చెప్పేసి అదొక లిక్విడ్ ఇది ఉంటుంది కదమ్మా, పానీయము, అది కదమ్మా. రాసన అంటే ఒక మొక్కమ్మ. ఆ రాసన అనేటువంటి మొక్కతో తయారైనటువంటి ఔషధము మనకు మార్కెట్లో దొరుకుతుంది. మహారాసనాది క్వాధ. సో రాసన వాతహారణం శ్రేష్టం. సో వాతాన్ని హరించేటువంటి మూలికల్లో శ్రేష్టమైనదిగా ఈ యొక్క రాసన దుంపరాష్ట్రం కూడా చెప్పడం జరిగిందమ్మా. సో సన్న రాష్ట్రం కానీ దుంపరాష్ట్రం కానీ అది మనకు లిక్విడ్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. సో 10 ml ఆ దుంపరాష్ట్రంతో తయారు చేసినటువంటి రాసనాది క్వాదాన్ని 10 ml morning, 10 ml night equal quantity of water కలిపి తీసుకున్న ఈ యొక్క వాత లక్షణాలు లేకుండా కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మరి ఆ టానిక్లు అలాంటివి తీసుకునేటువంటి వాళ్ళు, తీసుకోవడం ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళు, అది పెద్దగా ఆసక్తి చూపినటువంటి వాళ్ళు మరి మాత్రల రూపంలో కావాలనుకుంటే మరి దీన్నే మాత్రల రూపంలో తయారు చేసినటువంటి పద్ధతులు కూడా మనకు దొరుకుతాయమ్మా. సో రాసనాది గుగ్గులు, రాసనాది గుగ్గులు అనేటువంటి మాత్రలని రోజు ఉదయం ఒకటి రాత్రి వేసుకున్నప్పటికీ చాలా చక్కటి ఫలితం కలుగుతుందమ్మా. మరి దీంతో పాటు మరి వెల్లుల్లితో తయారు చేసినటువంటి ఈ లక్షణాది వటి అని చెప్పేసి కూడా మాత్రలు దొరుకుతాయమ్మా. వెల్లుల్లి. సో వెల్లుల్లితో ఇతర పదార్థాలను కలిపేసి మాత్రలు తయారు చేస్తారమ్మా. అది కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. రోజు ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఈ లక్షణాది ఒకటి మాత్రలు వేసుకున్నప్పటికీ ఈ యొక్క వాతం వల్ల కలిగేటువంటి నొప్పులు ఇవన్నీ తగ్గిపోతాయమ్మా.
Okay, thank you so much.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.